నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. బెంగళూరు నుంచి ఉషా డిజైనర్ లేన్ ఉషా గారు మనకు ఒక మంచి వీడియో ఇచ్చారండి. ఆవిడ నన్ను అమెరికాకు రాకముందు ఇన్వైట్ చేశారు బెంగళూరు రమ్మనమని. ఎందుకంటే వారి స్టోర్లో అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్, మీరు ఏవైతే వీడియోలో చూపిస్తున్నారో అంతకు మించిన కలెక్షన్ బెస్ట్ క్వాలిటీ తోటి మా దగ్గర కూడా ఉన్నాయి మేడం, మీరు అవకాశం ఉంటే ఒకసారి విజిట్ చేయండి అన్నారు. అయితే నాకున్న టైం షెడ్యూల్ కారణంగా ఏంటంటే నేను వెళ్ళలేకపోయాను. అయితే మనకు ఒక మంచి వీడియో లాస్ట్ టైం అందించారు, నేను మీకు అందించాను. చాలామందికి ఆ శారీస్ చాలా బాగా నచ్చాయండి. బెంగళూరు అంటేనే అక్కడి నుంచి హోల్సేల్ తెచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటూ ఉంటారు. వారందరికీ కూడా బెంగళూరు క్వాలిటీ ఎలా ఉంటుందో తెలుసు. ఇక మైసూర్ సిల్క్స్ నుంచి మొదలు పెడితే అన్ని రకాల శారీస్ వీరి దగ్గర ఏంటంటే ఎక్స్క్లూజివ్గా డిజైనర్ శారీస్ నుంచి మొదలు పెడితే బెనారసీ శారీస్, వెస్ట్ బెంగాల్కి సంబంధించిన శారీస్, ఇలా అన్ని రకాల శారీస్ దొరుకుతాయండి. గత 15 ఇయర్స్గా వారు ఈ రంగంలోనే ఉన్నారు. ఇక బెంగళూరులో ఉన్న మన సబ్స్క్రైబర్లకు కూడా ఎప్పుడైనా ఒక మంచి స్టోర్ పరిచయం చేస్తే బాగుండు అక్కడ అని చాలాసార్లు అనుకున్నాను. అనుకోకుండా మనకి ఉషా గారు పరిచయం అవడం జరిగింది. లాస్ట్ టైం బెంగళూరులో ఉన్నవారు కూడా చాలామంది ఆ స్టోర్కి రావడం కూడా జరిగిందట. సో ఇప్పుడు మరి పండగ కలెక్షన్గా మనకి చాలా మంచి శారీస్ని ఇచ్చారు ఉషా గారు. Green mango శారీస్ ఇవన్నీ ఏంటంటే మనకి లైక్ చినియా పట్టు శారీలా ఉంటాయి, కొంచెం బడ్జెట్ రేంజ్లో వస్తాయి. ఫెస్టివల్ కలెక్షన్గా ఈరోజు Green mango శారీస్తో పాటు ఇంకా మష్రూ ఇలా చాలా మంచి వెరైటీస్ అండి. ఆ వెరైటీస్ అన్నీ కూడా మీకు ఉషా గారు అందిస్తారు. ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఆ నియర్లో ఉన్నవారు స్టోర్కి కూడా వెళ్ళొచ్చు. బెంగళూరులో ఉన్న వారి స్టోర్కి సంబంధించిన అడ్రస్ వివరాలన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఉషా డిజైనర్ లేన్ నుంచి మనకి ఎటువంటి శారీస్ ఎంత బడ్జెట్లో ఉన్నాయనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. అంతేకాదు ఉషా డిజైనర్ లేన్లో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు బెంగళూరు నుంచి ఆ చుట్టుపక్కల నుంచి ఏవైతే హైదరాబాద్లో డిజైనర్ శారీస్ బుక్ చేసుకుంటున్నారో అంతకు మించిన కలెక్షన్ కూడా ఉందండి. సో అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
నమస్కారం, welcome back to Nagasree Diaries. మీ అందరి ముందుకు అంటే మా పుట్టింటి వాళ్ళ ముందరకు మరొకసారి వచ్చాను. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం వీడియోలో ఒక డిఫరెంట్ వెరైటీ చూపిస్తున్నానండి. ఏదంటే అది మామూలుగా రా మ్యాంగో చూసాము, ఇప్పుడు Green mango శారీస్ చూపిస్తాను. ఫస్ట్ టైము Green mango శారీస్ నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇవి జస్ట్ లైక్ సిల్క్ శారీసే, బట్ లైట్ వెయిట్ ఉంటాయి. ఫంక్షన్ వేర్కి బాగా యూజ్ అవుతాయి అన్నమాట ఈ శారీస్ అన్నీ. ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్నాను కదా ఆ శారీని Green mango. ఏం లేదండి, కొంచెం చినియా I mean silk స్టైల్లో ఉంటుంది, but this is green mango. All over buta వచ్చింది, బోత్ సైడ్స్ స్మాల్ బార్డర్స్ వచ్చింది. సో ఆల్ ఓవర్ శారీ బుట్టా వచ్చింది చూడండి. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ ఇస్తారనమాట. చాలా బాగున్నాయండి శారీస్. Green mango, Green మ్యాంగోతో పాటు మనము లైక్ చినియా సిల్క్ కూడా, సెమీ చినియా సిల్క్ శారీస్ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఈ టూ వెరైటీస్ చూద్దాం ఈరోజు. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చి 5200 అండి. ఇది ప్యూర్ పట్టు, అందులో ఏమీ సందేహం వద్దు. 5200కే మేము the best ప్రైజెస్లో ఇస్తున్నాము. ఇవి ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఇందులో ఉన్న కలర్స్ అని చూద్దాం. ఇది బర్గండి కలరు, దానికి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారండి. చాలా బాగున్నాయి శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సో బ్లౌజ్ వచ్చి మనకు కాంట్రాస్టే ఉంటుంది ఇలా. ఇవి పట్టు కదండి, ఫుల్ ఓపెన్ చేయట్లేదు, ఇలా చూపిస్తాను నేను. ఇది red, maroon red with peach colour border, మంచి కాంబినేషన్ అండి. పళ్ళు, బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ ఇస్తారు. ఇది చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా బార్డరు డిఫరెంట్గా ఇచ్చారు. హ్యాపీగా ఇదే బ్లౌజ్ మనము వేసుకోవచ్చు. ఇది లెహరియా డిజైన్ లాగా వచ్చింది చూడండి, వీవింగ్. పళ్ళు ఇలా వస్తుంది, మంచి గ్రీన్ కలరు, ప్యారెట్ గ్రీను, చిలకపచ్చ రంగు, చిలకపచ్చ చీర. సో దానికి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ ఇదే డిజైన్ వస్తుంది. వావ్, ఎంత బాగున్నాయండి కాంబినేషన్స్. కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మీరు చూస్తే అంత చక్కగా ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ కూడా, హైట్ కూడా బాగుందండి, ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్ కదా. సో లెంత్ కూడా చాలా ఉంది. పళ్ళు, green blouse, what a combination చూడండి. ఇది పెసరగింజ కలర్ అండి, parrot, I mean mehndi green అని చెప్పచ్చు. దీనికి కూడా పైన కింద డిఫరెంట్ బార్డర్స్ ఇచ్చారు. I mean length wise పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ ఇచ్చారు. నిజం చెప్పాలంటే ఇవి మనము ఆఫ్టర్ డిస్కౌంట్లో ఇస్తున్నామండి. సో మన nagasree diariesలో మనము ఫ్రెండ్స్కి అందరికీ బెస్ట్ ప్రైజెస్లో తక్కువ, I mean after డిస్కౌంటే ఇస్తున్నాను. ఇది కాంబినేషన్ అండి. నిజం ఒక మాటలో చెప్పాలంటే మన పుట్టింటి వాళ్ళకి the best ప్రైజెస్లో ఇస్తున్నాము. ఇది పింక్ అండి, ఒకలాంటి ఆనియన్ పింక్, డార్క్ ఆనియన్ పింక్కి లైలాక్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఎంత బాగుందో కాంబినేషన్. ఇంకా కట్టుకుంటే ఇంకా ఎంత బాగుంటుందో కదా. బ్లౌజ్ ప్లెయిన్ కాంబినేషన్ చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. ఇది గ్రీన్ కలర్ అండి, కొంచెం డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్ ఇచ్చారు. చాలా బాగున్నాయి. మోటివ్స్ కొంచెం డిఫరెన్స్ అండి, అంతే. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది. ఇది బ్లౌజు, సారీ పళ్ళు, బ్లౌజు. మొత్తం 8 కలర్స్. ఇది సెకండ్ టైప్ అండి, చినియా పట్టు. ఫస్ట్ Green mango చూపించాను, ఇప్పుడు మనం చూస్తున్నది చినియా సిల్క్. డిఫరెంట్ డిజైను ఇలా వస్తుంది. పళ్ళు ఇవి పేస్టల్ కలర్సే ఉంటాయండి, మరీ డార్క్ కలర్స్ రావు. ఇవి కూడా ఫంక్షన్ వేరే. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా. పళ్ళు, బ్లౌజు మనం కావాలంటే కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇచ్చారు బ్లౌజ్ ప్లెయిన్. ఇది హాఫ్ సర్కిల్లో ఉంది చూడండి, చినియా సిల్క్. ఇది ప్రైస్ చెప్పలేదు కదా, 3800లో ఉంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక శారీ ఓపెన్ చేశాను కదండి, ఇంకా అన్నీ అలాగే ఉన్నాయి డిజైన్స్, మీరు కలర్స్ చూసుకోండి. ఇది పళ్ళు, చినియా సిల్క్లో ఇంకొక కలర్ అండి, లైట్ డార్క్ లైలాక్ కలర్. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలాగే వస్తుంది. పళ్ళు. ఇది డిస్టెంపర్ గ్రీన్, మంచి కలర్ అండి. ఇది కొంచెం డార్క్గానే కనిపిస్తుంది చూడండి, బట్ పేస్టల్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి కదా, ఇంకా అంతా కమింగ్ సమ్మరే కాబట్టి. ఇది డిఫరెంట్ బుట్టా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది మనకు. Peach, dark peach colour.
ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఇవ్వండి. అవైలబిలిటీ ఉంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక కలర్ బుటాలో. ఈ జార్జెట్స్కి వస్తాయి కదండి, టస్సర్ జార్జెట్స్కి, బెనారసీ జార్జెట్స్కి అలాంటి బుట్ట. పళ్ళు మంచి కలర్, ఇది కూడా లైట్ గ్రీన్ కలర్. కాంట్రాస్ట్ వేసుకున్న చాలా బాగుంటుంది. సిల్క్లో యాంటిక్ జరీ అండి, చాలా బాగున్నది. ఇంతకుముందు చూసింది మనము సిల్వర్ బుట్ట, ఇదేమో యాంటిక్ జరీ. ఇది పళ్ళు. మీరు గమనిస్తే వీడియోలో కూడా తెలుస్తుందండి, పట్టు చినియా సిల్క్ the best ప్రైజెస్లో ఇస్తున్నామండి. ఇది కట్టుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను. ఇది ఇంకొక కలర్ అండి, రామా గ్రీన్, అక్వా గ్రీన్ అని చెప్పచ్చు, కొంచెం డార్క్ వచ్చింది. 38లో ఉందండి ఇది, విత్ ఫ్రీ షిప్పింగ్. లెంత్ కూడా చాలా ఉంది. పళ్ళు ఇది ఆనియన్ పింక్ అండి, డార్క్ లైట్ బర్గండి కూడా అని చెప్పొచ్చు. చాలా బాగున్నాయి శారీస్. పళ్ళు ఇది ఒకలాంటి గ్రీన్ అండి, లైట్ గ్రీన్. సేమ్ వీడియోలో సేమ్ కలర్సే ఉంటాయండి, స్లైట్ డిఫరెన్స్ ఉండొచ్చు, అంతకుమించి చాలా ఏం డిఫరెన్స్ ఉండదు. ఎవరికైనా కావాలంటే మీరు రిక్వైర్మెంట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా ఆ శారీ ఫోటో కానీ వీడియో కానీ మేము చూపెడతాము. ఇప్పుడు డిస్ప్లేలో చేస్తున్న శారీ సిల్క్ అండి. ఇది కూడా చాలా బాగుంది. అంటే టైగర్ మోటివ్స్ వచ్చినాయి. బార్డర్ చూస్తే యూనిక్గా ఉంది చూడండి, డిఫరెంట్ బార్డరు. మామూలుగా కడ్డీ బార్డర్స్ లాగా వస్తాయి కదా, అలా కాకుండా జామ్దాని వీవ్లో ఇచ్చారు. క్రేప్ సిల్క్. ఇది పళ్ళు, టైగర్ మోటివ్స్. ఇది బ్లౌజ్ అన్నమాట, జస్ట్ బార్డర్ ఇచ్చారు.
ఈ శారీసు చాలా లైట్ వెయిట్ అండి. ఇంటర్లాక్ కూడా చేయించాము. ఇలా చూడండి, మంచి ఫంక్షన్ వేర్ అన్నమాట. ఈ శారీ ప్రైజెస్ వచ్చి 3700లో ఉన్నాయండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది డార్క్ గ్రీన్ కలర్, మంచి బాటిల్ గ్రీన్ అంటాం కదా, అది చాలా బాగుంది కలరు. వీటికి బెనారస్ జాల్ డిజైన్లో ఉన్న బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయండి. కాంట్రాస్ట్ చాలా బాగుంటాయి వీటికి. రాణి పింక్ ఎంత బాగుందో. సో ఈ శారీస్ ఎవరికన్నా కావాలంటే మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్లో పెట్టాలి తప్పనిసరిగా. అవైలబిలిటీ ఉంటే మీరు పర్చేస్ చేసుకో. ఇది బర్గండి కలరు, చాలా బాగుంది. మీకు ఇంకా అప్డేట్స్ కావాలంటే యూట్యూబ్లో మా ఓన్ ఛానల్ ఉందండి, Usha the designer lane అని. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎక్కువ అప్డేట్స్ ఉంటాయి. ఇది బ్లాక్, ఫుల్ బ్లాక్ కాదు, జెట్ బ్లాక్, స్లేట్ బ్లాక్ అనుకోండి. మరీ బ్లాక్గా ఉండదు, కొంచెం బ్లూయిష్గా ఉంటుంది. బట్ చాలా బాగుంది శారీ. పళ్ళు కూడా చూడండి డిఫరెంట్గా ఉంది, పీకాక్ వచ్చి. బ్లౌజ్ కూడా వచ్చింది మనకి స్కాలప్ బార్డరు ఇలా. ఇది బ్లౌజ్ అందరికీ తెలిసిందే కదండి. బ్లౌజ్కి మామూలుగా మనం స్కాలప్ చేపియాలంటే ఎంత ఛార్జ్ చేస్తారో. సో మన ఆల్ ఓవర్ శారీకి స్కాలప్ బార్డర్ వచ్చింది. మళ్ళీ మనము ఇలా ఈ శారీకి ఇంటర్లాక్ కూడా చేయించాము. సో మళ్ళీ ఫాల్ ఏం అవసరం లేదండి ఈ శారీకి, చక్కగా ఉంది. బట్ ఈ సింగిల్ శారీ అండి. ప్రైస్ వచ్చి 4600లో ఉంది. ఇది డార్క్ గ్రీన్ కలరు, ఇది కూడా డోలా క్రేపు, ప్యూర్ ప్రీమియం డోలా క్రేప్ అండి. పళ్ళు, బ్లౌజు ఇది శారీ కూడా ఇంటర్లాక్ చేయించాము, సో ఫాల్ అది అవసరం లేకపోవచ్చు. ఇది ప్రైస్ వచ్చి 3950లో ఉంది. ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంటే చెప్తున్నానండి. ఒరిజినల్ ప్రైస్ వచ్చి చాలా ఉంది, సింగిల్స్ కదా, సో మేము ఆఫ్టర్ డిస్కౌంటే చెప్తున్నాను విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది సాటిన్ క్రేప్ అండి. ఇది మనం తీసుకొచ్చిందే సింగిల్ శారీ అండి, అలా మిగిలిపోయిన శారీ అయితే కాదు. చాలా బాగుంది సాటిన్ క్రేప్. లైక్ బెనారసీ స్టైల్లో వీవ్ చేసి మధ్యలో ప్యారెట్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ప్యూర్ సాటిన్ అండి ఇది. పళ్ళు ఇది, ఇది బ్లౌజ్ అండి శారీ. ఇది ప్రైస్ వచ్చి 5400లో ఉంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా డోలా క్రేప్ అండి, చాలా బాగుంది కాంబినేషను. ఆల్ ఓవర్ శారీ బుట్టా వచ్చింది. బార్డర్ అయితే మనకు మంచి బేస్ కలర్లో వచ్చింది. ఒకలాంటి milk off white, milk sorry off white and milk white, చాలా బాగుంది. బ్లౌజు కాంట్రాస్ట్లోనే వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది, సారీ ఇది బ్లౌజు. ఈ శారీ ప్రైస్ వచ్చి ఆఫ్టర్ డిస్కౌంట్ 4800, చాలా రీజనబుల్ ప్రైస్. ఇది కూడా సిల్క్ అండి, different Banarasi silk with lines అన్నమాట, స్ట్రైట్ లైన్స్. చాలా బాగుంది శారీ. పళ్ళు ఇలా సిల్వర్ జరీలో వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకు ప్లెయిన్, సారీ ప్లెయిన్ కాదు, స్మాల్ బుటా ఇచ్చారు, జకార్డ్ స్టైల్లో బ్లౌజ్ ఇది. సో ఇది పింక్ పీచ్ మిక్స్ అయిందండి. ఒక్కొక్క లైన్లో పింక్, ఒక లైన్ పీచు, ఇంకొకటి సిల్వర్.
ఇది ప్రైస్ వచ్చి 4800. ఈ శారీస్ అన్నీ ఆఫ్టర్ డిస్కౌంటేనండి. ఈ వీడియోలో నేను 3-4 డిఫరెంట్ వెరైటీస్ చూపించాను కదండి. ఆ శారీస్ అన్నీ మీకు ఎలా అనిపించాయి? నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చి 8147040690 అండి. స్క్రీన్ పైన కూడా ఉంటుంది ఆ నెంబరు. సో దానికి వాట్సాప్ చేయండి. సో నా ఛానల్ కూడా యూట్యూబ్లో ఉందండి, Usha the designer lane అని. Please subscribe my channel. Thank you for your support. Thank you for watching. Signing off, Usha Reddy.